నమస్కారం. ఈ కోడిగుడ్డుతో క్యాన్సరు ఈ ఈ కథ కూడా హుసేన్ గౌడ్ గారికి సంబంధించిందే. ఈయన హుసేన్ గౌడ్ అంటే ముస్లిం కాదట, హిందువేనట. మాకు ఒక లెక్చరర్ హుసేన్ అప్ప అని ఉండే, సో అది ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. అయితే ఈ హుసేన్ గౌడ్ గారికి డయాబెటీస్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఎగ్స్ ఎక్కువ తినమని నేను చెప్పాను. కొబ్బరి నూనె వాడుకోండి, ఎంసీటీ అంటే మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్ కాబట్టి కొబ్బరి నూనెతో పాటు ఎగ్స్ వాడుకోండి అంటే ఆయన ఎగ్స్ కొబ్బరి నూనెతోని ఆయన డయాబెటీస్ హెచ్బిఏ వన్ సి కాస్త పది నుంచి పన్నెండు పదిహేను నుంచో ఐదుకి వచ్చి ఆయన కాస్త సుఖంగా సౌకర్యంగా ఆరోగ్యంగా జీవిస్తూ ఉండే అనమాట. అయితే ఆయన దురదృష్టవశాత్తు ఆయన ఈ డాక్టర్ రామచంద్ర అనే ఆయుర్వేదిక్ డాక్టర్ అనుకుంటా, ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఉంటాడట. అయితే ఆయన దుర్ హుస్సేన్ గౌడ్ గారి దురదృష్టం కొద్దీ ఈ రామచంద్ర అనే ఆయన వీడియో చూడడం ఆయన జరిగిందట. అయితే ఆయన కోడిగుడ్డు తింటే క్యాన్సర్ వస్తుంది కాబట్టి మిల్లెట్స్ తినమని ఆయన చెప్పాడట. మరి ఆయన ఆయుర్వేదం చదువుకున్న డాక్టర్కి బేసిక్ బాడీ బయోకెమిస్ట్రీ, అనాటమీ అంటే శరీర ధర్మశాస్త్రము తెలియకుండా డాక్టర్ అయ్యాడా, మరి ఆయన క్వాలిఫైడ్ డాక్టరా కాదా నాకు ఆయన ఎవరో తెలియదు. కాకపోతే వీడియోలు యూట్యూబ్లో వీడియోలు చేసేవాళ్ళు అట్లాంటి పిచ్చి పిచ్చి చెప్పిన వాళ్ళు తొందరగా పాపులర్ అవుతారు. నాలాగా సైన్స్కి స్టిక్ ఆన్ అయ్యి స్ట్రిక్ట్గా చెప్పేవాళ్ళేమో మాకంత పాపులారిటీ ఉండదు. ఎందుకు అంటే మంచి కన్నా చెడు ఎక్కువ అట్రాక్ట్ చేస్తుంది. అయితే హుసేన్ గౌడ్ గారు ఆ వీడియో చూసి దాన్ని చూసి అక్కడ ఇగ్నోర్ చేయొచ్చు అనమాట. అంటే ఆయనకి అవి మిల్లెట్స్ తినాలని, రుచికరమైన కార్బోహైడ్రేట్స్ తినాలన్న కోరిక ఉంది కాబట్టి డాక్టర్ రామచంద్ర పేరును వాడుకున్నాడు అనమాట. ఇప్పుడు నే మరి అది మిల్లెట్స్ మంచిది కాదని చెప్పేవాళ్ళు అంతకన్నా ఎక్కువ మంది ఉన్నారు కదా, అట్లాంటప్పుడు మరి ఆయన అది ఇష్టం ఉంది కాబట్టి అట్లా అదొకటి ఉంటుంది అనమాట, అట్లా రీజన్ వెతుకుతారనమాట. సో అయితే మనము ఇప్పుడు మరి డాక్టర్ రామచంద్ర ఆయన అంత తప్పుగా చెప్పాడా, ఆయన చెప్పింది కరెక్టా తప్ప అనేది నేను మీకు సబ్జెక్ట్ చెప్తే దాన్ని బట్టి మీరే డిసైడ్ చేసుకోవచ్చు. వీడియో చివరిలో మనకి క్యాన్సర్ క్యాన్సర్ సెల్స్ అనేవి మనకి పుట్టుకతోనే ఉంటాయి. అంటే ఇది మనకి దాదాపు కొన్ని లక్షల లేదా కోట్ల సంవత్సరాలుగా మానవ జాతి ఏర్పడినప్పుడు ఉండే ఆది మానవ కణాలు మనతో క్యారీ అవుతున్నాయి అన్నమాట. అంటే మనుషులు బేసికల్గా మానవ జాతి అంటే కోతి నుంచి పరిణామం చెందిన తర్వాత మనిషి కోతి నుండి అంటే ఏప్స్ అంటాం కదా మనము, వానరులు యాక్చువల్ కోతులు వేరు, వానరులు వేరు అనమాట. ఇప్పుడు వానర జాతి ఇప్పుడు లేదు, అంటే భల్లూకాలకి లాగా ఉండే వానర జాతి ప్రస్తుతం లేదు. కేవలం మానవ జాతి మాత్రమే ఉందన్నమాట, లేదా కోతులు మాత్రమే ఉన్నాయి. ఈ రెండింటికి మధ్యలో ఉండే మా వానరులు లేరు అనమాట. రామాయణ కాలం నాటి వానరులు ఇప్పుడు లేరు. అయితే ఈ క్యాన్సర్ కణాలు అనేవి అంత పాత కణాలు అనమాట. అంటే వానర జాతి నుంచి వచ్చిన ఆదిమ కణాలుగా మనం ఉదాహరణకు చెప్పుకోవచ్చు అనమాట. అయితే హోమోసేపియన్స్ అంటే మనము హోమోస్ ఏపియన్స్ అనమాట. ఏప్స్ అంటే వానరులు అనమాట. అట్లా మనము వానరు లాంటి మానవ జాతి కాబట్టి మనకి లక్షల కోట్ల సంవత్సరాలుగా ఇవన్నీ క్యారీ అవుతూ వస్తుంటాయి. అంటే మనం శరీరము అంటే తల్లి నుంచి బిడ్డకి ఈ క్యాన్సర్ కణాలు సంక్రమిస్తాయి, మనతో పాటే పెరుగుతుంటాయి అన్నమాట. అయితే అవి నిద్రాణమైన పరిస్థితిలో ఉంటాయి. అంటే మానవ ఇప్పుడు మనకి ప్రపంచ జనాభా ఎనిమిది వందల కోట్లు ఉంటే ఎనిమిది వందల కోట్లలో ప్రతి ఒక్క శరీరంలో ఈ క్యాన్సర్ కణాలు అనేవి నిద్రాణంగా జెనెటికల్గా సెల్స్ అనేటివి ఉంటాయి. అంటే అట్లా పడి ఉంటాయి అన్నమాట. నిద్రాణ స్థితిలో, సమాధి స్థితిలో పడి ఉంటాయి. అయితే ఈ క్యాన్సర్ సెల్స్ అనేటివి కొంతమందికి నిద్రలోంచి నిద్ర లేస్తాయి అన్నమాట. ఈ క్యాన్సర్ సెల్స్ నిద్ర లేచిన తర్వాత కొన్నాళ్ళకి శక్తిని పుంజుకుంటాయి. శక్తిని పుంజుకున్నాక కొన్నాళ్ళకి మెల్లమెల్లగా వాటిని విస్తరిస్తుంటాయి అన్నమాట. అట్లా శరీరం అంతా విస్తరించినప్పుడు ఎక్కడొక్కడ కొన్ని కణాలు బలహీనంగా ఉన్న అవయవాల్లో ఈ క్యాన్సర్ బయటపడుతుందన్నమాట. అప్పటికే చాలా ఆలస్యం జరిగిపోతుంటుంది. ఎందుకంటే అవి మనకి క్యాన్సర్ ఉంది అనేది ఊహించము. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో క్యాన్సర్ సెల్స్ ఉంటాయి. ఏవి ఎలా యాక్టివేట్ అవుతున్నాయి అనే దాని మీదనే ఇప్పుడు క్యాన్సర్ రీసెర్చ్ గత వంద సంవత్సరాలుగా క్యాన్సర్ రీసెర్చ్ జరుగుతుంది. అయితే ఈ రీసెర్చ్ ముందుకు వెళ్ళట్లేదు, ఎందుకంటే ఈ జీన్ మ్యుటేషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయిందనమాట. అయితే ఈ జెనెటికల్గా క్యాన్సర్ సెల్స్ అనేటివి త్వర త్వరగా రూపం మార్చుకుంటాయి అన్నమాట. జనరల్గా మనకి రక్త కణాలు ఉంటే అవి రక్త కణాలు చనిపోతుంటాయి, మళ్ళీ రక్త కణాలే పుడుతుంటాయి. లేదంటే కోలన్ అంటే పెద్ద పేగు కణాలు అయితే మూడు రోజులకు ఒకసారి చనిపోతుంటాయి, మూడు రోజులకు ఒకసారి పుడుతుంటాయి. అదే అంతే పరిమాణంలో పుడతాయి. అంటే మనముకి కొత్త కణాలు ఎక్కువ పుట్టడం తక్కువ పుట్టడము అట్లా ఉండదన్నమాట. అంటే మన పేగుల సైజు పెరగడం తగ్గడం అట్లా ఉండదు. అట్లాగే మన మనిషి శరీరము మనం ఒక స్టేజ్ తర్వాత పొడవు పెరగడం ఆగిపోతుంది, ఇట్లా డిసైడ్. అయితే క్యాన్సర్ కణాలకి ఇలాంటి లిమిటేషన్స్ ఉండకపోవడమే సమస్య అన్నమాట. అయితే దీనికి ఇప్పుడు క్యాన్సర్ వ్యాధికి ప్రధాన కారణాలు ఏంటంటే క్యాన్సర్ సెల్స్ శరీరంలోని మనమే వాటిని నిద్ర లేపుతున్నాము అనేది ఒకటి ఫస్ట్ పాయింట్. రెండోది, అట్లా నిద్ర లేచిన కణాలు తొందర తొందరగా మన ఆహారము డైట్ వల్ల జెనెటికల్ మ్యూటేషన్స్ రావడం అనేది రెండో సమస్య అన్నమాట. అయితే ఇప్పుడు ఆయుర్వేదిక్లో కానీ ఇంకా వేరే ఇతరత్ర పాత వైద్య విధానాలలో ఇంత అడ్వాన్స్డ్ వాళ్ళు ఉందని నేను అనుకోను. ఆయుర్వేదంలో క్యాన్సర్కి ఆయుర్వేదంలో కూడా మందిస్తారు. ఆయుర్వేదంలో క్యాన్సర్లో ఇప్పుడు వచ్చిన క్యాన్సర్ జెనెటికల్ మ్యూటేషన్స్ వల్ల వచ్చిందా లేకపోతే యాక్టివేట్ అయ్యాయా అనేది రీసెర్చ్ ఉందా? లేదు. వేల సంవత్సరాల క్రితం రాసిన పుస్తకాలను ఈరోజు కూడా అవే శ్లోకాలు చెప్పి చెప్తుంటారు. సో వాళ్ళు క్యాన్సర్కి ఇచ్చిన మందు ఎలా పనిచేస్తుంది, క్యాన్సర్ అంటే ఏందో ఇప్పటికీ బహుశా భారతదేశంలో నైంటీ పర్సెంట్ డాక్టర్స్కి ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు పాయింట్స్ అవగాహన ఉందా లేదా అనేది నాకు డౌట్ అనమాట. ఎంబీబీఎస్ డాక్టర్స్ వరకు మేబీ రేడియేషన్ ఆంకాలజిస్టులు కూడా రేడియేషన్ ఇస్తారు. మరి రేడియేషన్ పనిచేయదు, కీమోథెరపీ పనిచేయదు, అవన్నీ ఇచ్చిన తర్వాత కూడా పేషెంట్ చనిపోతాడు. ఎందుకు అంటే మరి వాళ్ళకి ఈ అవగాహన ఉందా లేదా అని నా లాంటి ఒక చార్టెడ్ అకౌంటెంట్ సబ్జెక్ట్ చదివిన వాళ్ళకి తెలుస్తున్నప్పుడు వాళ్ళకి ఎందుకు తెలియట్లేదో అర్థం కాదనమాట. అట్లాంటప్పుడు ఈ డాక్టర్ రామచంద్రకి అందులో ఏమాత్రం అవగాహన లేకపోవడంలో ఎంత మాత్రము ఆశ్చర్యం లేదనమాట. అయితే క్యాన్సర్ సెనాల్ సెల్స్ క్యాన్సర్ కణాలు ఎప్పుడు నిద్రాణ స్థితిలోంచి యాక్టివేట్ ఎప్పుడు అవుతున్నాయి అనేది దీని మీద డాక్టర్ జాసన్ ఫంగు ఆయన బాగానే రీసెర్చ్ చేశాడనమాట, కెనడా నెఫ్రాలజిస్టు. అయితే క్యాన్సర్ కణాలు జనరల్గా ఒబేసిటీ ఉన్న వాళ్ళకి తొందరగా యాక్టివేట్ అవుతున్నాయని ఆయన కనుక్కున్నాడు. అంటే ఆయన కొన్ని వందల వేల పేషెంట్స్ని అబ్జర్వ్ చేసినప్పుడు ఆయనకు తెలిసింది ఏంటంటే ఒబేసిటీ అంటే ఉండాల్సిన బరువు మ్యాక్సిమం ఒక బరువు ఉండాల్సిన వ్యక్తి ఒక డెబ్బై కిలోల బరువు ఉన్న వ్యక్తి ఎనభై కిలోలు ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఆ క్యాన్సర్ సెల్స్ యాక్టివేట్ అవుతున్నాయి అన్నమాట. అంటే యాక్టివేట్ అవ్వగానే వెంటనే క్యాన్సర్ వచ్చేయట్లేదు. వాళ్ళ ఇతరత్ర ఇమ్యూనిటీ ఫ్యాక్టర్స్, జెనెటిక్ ఫ్యాక్టరు, కొన్ని హార్మోన్ ఫ్యాక్టర్స్, ఆయన కొన్ని హార్మోన్స్ పేర్లు వాటిని గురించి కూడా చెప్పాడు. అంటే ఈ పర్టికులర్ జీన్ ఉన్న వాళ్ళకి క్యాన్సరు అదుపులో ఉండడము, పర్టికులర్ జీన్ ఉన్న వాళ్ళకి క్యాన్సర్ తొందరగా బయటపడడము, అంటే పర్టికులర్ క్యాన్సర్ కలిగించే జీన్ ఉన్నప్పుడు వాళ్ళకి పిల్లల్లోనే క్యాన్సర్ తొందరగా బయటపడిపోతుంది అనమాట. కొంతమందికి అరవై ఏళ్ళు వచ్చినాక డెబ్బై ఏళ్ళు వచ్చాక కానీ క్యాన్సర్ బయటపడట్లేదు. అయితే మెయిన్గా క్యాన్సర్ సెల్స్ నిద్రాణ స్థితిలో ఉన్నప్పుడు వాటికి కార్బోహైడ్రేట్స్ లేదా గ్లూకోజ్ అనేది బాడీలో ఓవర్ఫ్లో అయినప్పుడు మెల్లిగా పడుకుని నిద్ర నిద్రపోతున్న క్యాన్సర్ సెల్లు ఒక గ్లూకోజ్ మాలిక్యూల్ని పికప్ చేస్తుందట. జస్ట్ అంటే వాటి చుట్టూ అంటే మన శరీరంలో మొత్తము గ్లూకోజ్ పేరుకుపోతున్న పరిస్థితిలో క్యాన్సర్ సెల్స్ చుట్టూ కూడా గ్లూకోజ్ పేరుకుపోతూ ఉంటుందన్నమాట. అప్పుడు ఈ క్యాన్సర్ సెల్స్ చుట్టూ ఉన్న గ్లూకోజ్ సెల్స్కి అట్లా కొన్నాళ్ళకి కొన్ని సంవత్సరాలకి అవి యాక్టివేట్ అయ్యి అవి ఆ సెల్లు కొంచెం నిద్ర లేచి పక్కనున్న గ్లూకోజ్ని తీసుకుంటుందన్నమాట. గ్లూకోజ్ని తీసుకోగానే ఆ క్యాన్సర్ సెల్స్కి ఎనర్జీ అట్లా టచ్ అయ్యిందని అవి ఎనర్జీ శక్తిని పుంజుకొని అది ఫస్ట్ ఒక క్యాన్సర్ సెల్ యాక్టివేట్ అయ్యి డెవలప్ అవుతుంది అనమాట. తర్వాత అది పక్కన ఇంకో క్యాన్సర్ సెల్స్కి ఇండికేషన్ ఇస్తుంది అనమాట. అంటే దాన్ని పక్కన ఉన్న దాన్ని నిద్ర లేపుతుంది అనమాట. అది కూడా అట్లా ఎక్సెస్ గ్లూకోజ్ ఫ్లో నుంచి అట్లా ఒక క్యాన్సర్ సెల్ తీసుకుంటుంది. అట్లా ఈ క్యాన్సర్ సెల్స్ అనేవి ఒక యూనిటీ అనమాట. మనమే ఇప్పుడు మనము చాలా వరకు మనం హిందూస్కి యూనిటీ లేదు, వేరే మైనారిటీస్కి యూనిటీ ఎక్కువ ఉంటుంది ఎందుకు అని మనం తరచూ ప్రశ్నిస్తుంటాం కదా. అట్లా అయితే ఈ క్యాన్సర్ సెల్స్ అనేటివి మైనారిటీస్ కాబట్టి వాటికి యూనిటీ ఎక్కువ ఉంటుంది. మెల్లగా మెల్లగా ఈ ఈ గ్లూకోజ్ ఓవర్ఫ్లో నుంచి ఈ క్యాన్సర్ సెల్స్ యాక్టివేట్ అవుతుంటాయి. ఈ యాక్టివేట్ అయిన క్యాన్సర్ సెల్స్ కొన్నాళ్ళకి అక్యుములేట్ అంటే ఒక దగ్గరికి చేరతాయి. చేరటను చేరి ఒక చిన్న చిన్న గడ్డలుగా పెరుగుతాయి అన్నమాట. ఆ గడ్డలు కొన్నాళ్ళకి ఇంకా డెవలప్ అయ్యింది. ఇది అట్లా పెరుగుతూనే ఉంటాయి అన్నమాట. అదే మంచి సెల్స్ అయితే మామూలు సెల్స్ మనకి ఎంత గ్లూకోజ్ కావాలో ఎంత ఎనర్జీ కావాలో అంతే తీసుకుంటాయి. ఆ తర్వాత మిగిలింది ఫ్యాట్ కింద గ్లైకోజన్ కింద కన్వర్ట్ చేస్తుంటాయి అన్నమాట. అంటే మనము తీసుకున్న ఆహారం మొత్తము మామూలు సెల్స్ గ్లూకోజ్ ఎనర్జీ పోను మిగిలింది గ్లైకోజన్ కింద డిపాజిట్ అవుతుంది. అయితే రాను రాను ఈ క్యాన్సర్ సెల్స్ మాత్రం ఇట్లా తీసుకోవడం ఆపాయి అనమాట. అవి మీరు ఎంత గ్లూకోజ్ ఇచ్చినా తీసుకుంటూనే ఉంటాయి తీసుకుంటూనే ఉంటాయి అన్నమాట. అందుకనే క్యాన్సర్ రోగి బలహీన పడుతూ ఉంటాడు. అంటే క్యాన్సరు మనం ఆహారం తీసుకుంటాము, అవి మన మామూలు సెల్స్ అందకుండా క్యాన్సర్ సెల్స్ లాగేస్తాయి. మళ్ళీ మనము గ్లూకోజ్ ఆహారం ఇచ్చినప్పుడు మళ్ళీ ఆ క్యాన్సర్ సెల్సే లాగేస్తుంటాయి అన్నమాట. అంటే శరీర మనిషికి శక్తి అందకుండా పోతుంటుంది. ఒకవైపు క్యాన్సర్కి బాగా యాక్టివేషన్ అంటే పవర్ అంటే గ్లూకోజ్ ఫుడ్ ఇచ్చినప్పుడు క్యాన్సర్ కణాలకి ఎక్కువ శక్తి దొ దొరుకుతుంది, శరీరానికి తక్కువ శక్తి దొరుకుతుంది అనమాట. అదే ప్రోటీన్ ఇచ్చారనుకోండి, ఫ్యాట్ ఇచ్చారనుకోండి, ఆ క్యాన్సర్ కణాలకి ఈ ప్రోటీన్ నుంచి ఫ్యాట్ నుంచి ఎనర్జీ ఎక్కువ తీసుకోలేవు, ఎందుకంటే అందులో గ్లూకోజ్ ఉండదన్నమాట. ఈ బేస్ మీదనే అమెరికాలో, యూరోప్లో పెద్ద పెద్ద cancer clinics keto diet centers run చేస్తుంటాయి. అయితే ఇది ఒకటనమాట. అయితే కేవలము కార్బోహైడ్రేట్స్ తగ్గించడం వల్ల క్యాన్సర్ పేషెంట్స్కి రిలీఫ్ వస్తుందంటే ఖచ్చితంగా వస్తుందన్నమాట. ఇక్కడే డాక్టర్ రామచంద్ర ఏం చెప్పాడు, కోడిగుడ్డు తింటే క్యాన్సర్ వస్తుంది. యాక్చువల్గా కోడిగుడ్డు తింటే అందులో కోడిగుడ్డులో గ్లూకోజే లేదు, క్యాన్సర్ ఎలా వస్తుంది?
క్యాన్సర్ రావడానికి కారణము రేడియేషన్. కోడిగుడ్డులో రేడియేషన్ ఉందా? లేదు. కోడిగుడ్డుని ఆమ్లెట్ వేసుకొని తిన్నా కూడా అందులో రేడియేషన్ లేదు, ఉడికించుకొని తిన్నా రేడియేషన్ లేదు, కూరలో వేసుకున్న రేడియేషన్ లేదు, అందులో కార్బోహైడ్రేట్ లేదు. కాబట్టి ఫస్ట్ ప్రిన్సిపల్ ప్రకారము కార్బోహైడ్రేట్ లేనప్పుడు క్యాన్సర్ వ్యాధికి, క్యాన్సర్ రోగికి మనము కోడిగుడ్డు ఇచ్చామనుకోండి, అతను ఏం చేస్తుండో ఆ కోడిగుడ్డులో ఉండే డెబ్బై ఐదు క్యాలరీస్, ఒక గుడ్డులో ఉండే డెబ్బై ఐదు క్యాలరీస్ శరీరం వాడుకుంటుంది, కానీ క్యాన్సర్ కణాలు వాడుకోలేవు. అట్లాంటప్పుడు రోగి శక్తిని పుంజుకుంటాడు కానీ వీక్ అవ్వడు కదా. అంటే ఇది బేసిక్ ప్రిన్సిపల్స్కి రామచంద్ర చెప్పేది చాలా తప్పు అనమాట. అదే క్యాన్సర్ పేషెంట్కి మీరు మిల్లెట్స్ ఇచ్చారనుకోండి, అందులో మొత్తం ఉండేది కార్బోహైడ్రేటే, అందులో ప్రోటీన్ ఉండదు. ఆ మొత్తం గ్లూకోజ్, కార్బోహైడ్రేట్ నుంచి వచ్చే గ్లూకోజ్ మొత్తము శరీరం శక్తికి శక్తిలాగా వాడుకోకుండా క్యాన్సర్ కణాలకు ఫ్యూయల్ కింద, అంటే క్యాన్సర్ కణాలకు శక్తిగా మా పనికొస్తుంది, కానీ మామూలుగా శరీ మిగతా శరీర కణాలకి శక్తిగా పనికిరాదు. అట్లాంటప్పుడు క్యాన్సర్ ఇంకా పెరిగిపోతుంది. సో మరి డాక్టర్ రామచంద్ర ఆయన వీడియో చేసేటప్పుడు ఆయన ఆలోచిస్తున్నాడా, అసలు ప్రజలకి ఏమన్నా బాధ్యత ఉందా, చెప్పేటప్పుడు మనము బాధ్యతాయుతంగా మాట్లాడుతున్నామా అనేది ఆయనకి అవగాహన ఉందా లేదా ఆయన ఆలోచించుకుంటే మంచిది. రెండోది, కేవలము ఈ గ్లూకోజ్ తగ్గించగానే క్యాన్సర్ తగ్గిపోతుందా, కొంతమందికి ఎందుకు తగ్గట్లేదు అంటే క్యాన్సర్ కణాలు ఇంకా జెనెటికల్ మ్యూటేషన్స్తో కొన్ని జీవించే అవకాశం ఉంటుందన్నమాట. అయితే పర్ఫెక్ట్ కీటో డైట్లో పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ క్యాన్సర్ తగ్గడానికి అవకాశం ఉంది. అయితే కొంచెం మానిటరింగ్ అవసరం ఉంటుంది. మానిటరింగ్ చేసుకుంటే క్యాన్సర్ని మనం తగ్గిస్తూ తగ్గిస్తూ స్టేజ్ ఫోర్ నుంచి స్టేజ్ వన్కి తగ్గించవచ్చు. అయితే దానికి సప్లిమెంట్స్ అని అవని ఇవని కాదు, మెయిన్గా డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంది. సప్లిమెంట్స్ ఇచ్చినా కూడా ఇప్పుడు లారిసిడిన్ ఇట్లాంటి సప్లిమెంట్స్ ఇచ్చినప్పుడు కొంత గుణం ఉంటుందన్నమాట. అది మళ్ళీ వేరే సబ్జెక్ట్. సో ఇట్లా అంటే మనం ఇది ఈ వీడియో మనం రామచంద్ర మీద హుస్సేన్ గౌడ్కి వచ్చిన అభిప్రాయంకి వచ్చి ఆయన షుగరు ఫైవ్ హెచ్బిఏవన్సీ ఐదు నుంచి మళ్ళీ పది పెరగడమే కాకుండా హుస్సేన్ గౌడ్ రేపొద్దున అట్లా కొన్నాళ్ళు ఉంటే ఆయనకి క్యాన్సర్ సెల్స్ యాక్టివేట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది అని నాకు అనిపించింది. నేను ఆయనకు చెప్పాను, ఇదే మిగిలిన వాళ్ళకి కూడా చెప్తే కొంచెం ఉపయోగపడుతుందని నాకు అనిపించింది. అందుకని కోడిగుడ్డు తింటే క్యాన్సర్ తగ్గితే తగ్గుతుంది, కానీ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎంత మాత్రం లేదు. క్యాన్సర్ పేషెంట్లకి కోడిగుడ్డు ఇచ్చి చూడండి, మీరు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీరు ఎంతో ఆ పేషెంట్స్లో ఎంతో ఆరోగ్యం మెరుగుపడడం గమనిస్తారు. సో మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.